హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ముల్లంగి పెసరపప్పు ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: రెండు ముల్లంగి దుంపలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, చిన్న టీ గ్లాస్ అంతా పెసరపప్పు అరగంట సేపు నానబెట్టుకొని ఉంచుకోండి, నాలుగు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, రుచికి సరిపడ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, ఆయిల్ మూడు టేబుల్ స్పూన్లు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోండి. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ముల్లంగి దుంపల్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అందులో ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ముల్లంగి దుంపలు మగ్గేంత వరకు మగ్ ఉడికించుకోండి. ఇందులో మనం బయట నుంచి వేరే స్పైసెస్ ఏమి వేయమండి, కారం ఏమి వేయము. ఈ పచ్చిమిరపకాయల్లో ఉన్న కారమే మనకి సరిపోతుంది. ఇప్పుడు ముల్లంగిలు సగం కుక్ అయిన తర్వాత అందులో ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వండి. ఈ కర్రీకి వాటర్ కూడా ఏమీ వేయ అవసరం లేదండి. ముల్లంగిలో ఉన్న వాటర్తోనే పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. ఇది చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలకు కూడా మనం చాలా హ్యాపీగా పెట్టుకోవచ్చండి. ముల్లంగి బాగా ఉడికిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.